హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pacchi pulusu అండి. చాలా చాలా కమ్మగా ఉందండి. ఎండాకాలం బాగా చలువ కూడా చేస్తుందండి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి మీరు ఇది. దీనికోసం నేను పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండుని ఇలా నానబెట్టుకున్నానండి. ఇది నానేలోపు ఒక 3 ఎండుమిర్చిని ఇలా స్టవ్ పైన స్టాండ్ పెట్టుకొని ఒక 2 సెకండ్స్ అండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి. తర్వాత అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కాల్చుకొని తీసేసుకోవాలి పక్కకి. తర్వాత ఒక టమాటా అండి, టమాటాని స్కిన్ కాలేంత వరకు కాల్చుకోవాలి టమాటాను కూడా ఈ విధంగా. అది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని ఈ విధంగా బాగా పిసికి తీసుకోవాలండి. ఇందులోకి టమాటాను కూడా వేసి బాగా పిసికి గుజ్జుని తీసుకొని పిప్పి అంతా పారేద్దామండి. పిప్పి పక్క తీసేసుకోవాలి నీట్గా. ఈ విధంగా అంతా తీసేద్దామండి. తర్వాత రోట్లో ఒక 1 టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. 3 కాల్చి తీసుకున్నాం కదా ఎండుమిర్చి, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి అలా కాల్చి తీసుకోవడం వల్ల. ఇది కచ్చాపచ్చి దంచిన తర్వాత పచ్చిమిర్చి రెండింటిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకోవాలండి. రాళ్ళుప్పు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. వేసి ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. తర్వాత ఇందులోకే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. వేసి కచ్చపచ్చగా దంచాలి. బాగా కారం ఉప్పు అన్నీ పట్టి ఉల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయండి తినేటప్పుడు. ఇలా కచ్చపచ్చ దంచుకొని ఇదంతా ఒక గిన్నెలో తీసేసుకుందామండి. తొందరగా అయిపోతుందండి రెసిపీ కూడా, ఏం టైం పట్టదు. ఇలా తీసేసుకొని చింతపండు గుజ్జు ఉంది కదండి, అదంతా ఇది తీసేసుకుందాము. ముద్దకైతే కొద్దిగా తిక్కగా తీసుకోవాలండి, రైస్కి అయితే ఈ విధంగా సరిపోతుంది. ఇలా తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. బాగా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. తర్వాత ఇందులోకే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని ఇలా చించి సన్నగా చేసి వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చివరిలో ఒక హాఫ్ అరటిపండుని తీసుకున్నానండి. ఇక్కడ ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఇది వేయడం వల్ల చాలా బాగుంటుందండి, పొంగల్ కానీ దేనికైనా బాగుంటుంది ఇది. లేదంటే మీరు చిన్న బెల్లం ముక్క అయినా వేసుకోవచ్చు కొద్దిగా. ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకున్నానండి. అంతేనండి, pacchi pulusu రెడీ అయిపోయింది. ఒకసారి మీరు చేశారనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ మరి చేసుకొని తింటారు, అంత బాగుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.